ఏమనుకోమాకంలే కానీ పొద్దునే పొద్దునే పేస్ట్ తీసుకురామని చెప్పి డబ్బులు ఇచ్చారు. ఒక పది రూపాయలు ఒక పది రూపాయలు ఉన్నాయి. ఏమనుకోమాకండి. ఇస్తే ఆ కొట్టు ఆమె చూసింది. చూసి మా ఇంటి ఎదురుగానే మా పెద్దమ్మ అయింది, దేవునికి స్తోత్రం. చూసి అయ్యా ఇది పడదయ్యా అంది. ఏ అమ్మా అన్న, కింద పడేయన్నా. ఏడ పడే కాదయ్యా అయ్యగారు అంది. ఏం ఏంటి పెద్దమ్మ చెప్పంటే, ఇడిదిప్పి ఇడిదిప్పి చూస్తే అక్కడి నుంచి ఇక్కడ కవరు, వెనకాల వెనకాల కూడా కవరు, స్టిక్కర్ కవర్. ఏంటది? చినిగిపోయిన దానికి ఏం చేశారంట? చేశారు. మొన్న ఒక ఆమె చిల్లర తీసుకుంది నా దగ్గర. చిల్లర తీసుకుంటే అమ్మ కూడా అంటుంది, ఆవు డబ్బులు కూడా తీసుకోవట్లేదు అయ్యగారండి అని అంటాను. దేవునికి స్తోత్రం. ఎవరు తీసుకోవట్లేదంట? కారణం ఏంటి? దేవుడిని శోధించాలి కానీ ఇచ్చి ప్రభు నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు, నన్ను బలపరచు. అందుకే ఆయన ఒక ఆయన పాపం సువార్త పాఠాలు మనం చూసినట్లయితే, నేను వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటున్నాను, ప్రభు సన్నిధిలో ఖచ్చితంగా దశమ భాగాన్ని ఇస్తున్నానని ఆయన ప్రౌడ్గా చెప్పుకున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియ బిడ్డలు చూడండి, ఇచ్చి ఆయన్ని కనపరచాలి, ఇచ్చి ఆయన నామ ఆయన సన్నిధిలో ఉన్నటువంటి ఆశీర్వాదాలు మనము పొందుకోవాలి. అంతేగాని నువ్వు బిగబట్టావనుకోండి, అందుకే అంటాడు కొంచెముగా. ఎక్కడది ఎక్కడది రెండవ కొరింథీలో మనం చదువుకున్నాం, చదవండి ఒకసారి.
కొంచెముగా విత్తువాడు
అమ్మో చదవండి, గట్టి చదవాలి. కొంచెముగా విత్తువాడు, ఎన్నో వచ్చినది?
కొంచెముగా పంట కోయును. తొమ్మిదో తొమ్మిదో వచనం, ఆరో వచనం.
తొమ్మిది ఆరు. ఆ కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును అని చెబుతూ అంటాడు.
కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును. సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని చెప్పవచ్చును. సణుగు
మీరు ఇచ్చేటప్పుడు అంట సనుక్కోకూడదంట, బలవంతంగా ఇవ్వకూడదంట.
సణుగు బలవంతంగా కాక ప్రతివాడును
ప్రతి వాడు తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారము ఇవ్వాలంట.
ఇయ్యవలెను.
దేవుడు ఉత్సాహముగా ఇచ్చువారిని ప్రేమించును.
ప్రేమించును.
హల్లెలూయా. అందుకే ఎట్ట ఇవ్వాలి? అంతేగాని మొహమొహాలు చూసుకుంటా అని చెప్పి ఇవ్వకూడదు. వేసేటప్పుడు కొంతమంది, మీరు కాదులేండి, కొంతమంది చూస్తూ ఉంటారు. మగవాళ్ళు అయితే పర్సులు చూస్తాం, ఎక్కడ తీసి దాంట్లో చిల్లర ఏమైనా ఉందా అని చెప్పి ఇస్తూ ఉంటాం. లేకపోతే కొంతమంది లేడీస్ అనుకోండి బైబిల్ ఎట్లా పెడతారు చూడండి, ఇట్లా చూస్తూ ఉంటారు. నేను ఎందుకు చెప్తున్నానండి ఇదంతా? మా నువ్వు ఆసక్తితో ఇస్తే దేవుడు ఆసక్తితో నిన్ను ప్రేమిస్తాడు. దేవునికి స్తోత్రం. నీ మనసు, నీ ధనం ఎక్కడ ఉండునో నీ మనసు కూడా అక్కడే ఉంటది. అందుకే బీరువాకి తాళం అయిపోతే చర్చికి వచ్చి ఎక్కడ ఉంటుంది మన మనసు అంతా?
తర్వాత డబ్బులు పోయినాయని చెప్పి ఇట్లా అన్నావు అనుకోండి, ఏమంటారు చెప్పండి? నువ్వు తాళం వేయకుండా పోయావు, ఎవరో తీస్తే నన్ను అంటావేంటి అని చెప్పి పోట్లాడతారా లేదా? అంటే మనం ఎక్కడ కూర్చున్నా మన మనసంతా తాళం అయిపోతే అక్కడే ఉన్నట్లుగా నీ ధనం ఎక్కడ ఉందో నీ హృదయం కూడా అక్కడే ఉంది. కాబట్టి దేవుడు నువ్వు ఏదైతే ఎక్కువ ప్రేమిస్తావో దాన్నే దేవుడు ఇమ్మంటున్నాడు. అందుకే ఎవరిని ఎక్కువగా ప్రేమించాలంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాలి. హల్లెలూయా! అందరూ చెప్పండి హల్లెలూయా. ఈ మనుషులు దేవుని కంటే ఎక్కువగా ప్రేమించేది ఎవరినైనా ధనాన్నే. కాబట్టి ఆ ధనాన్ని దేవునికి ఇచ్చి పరిశీలన పరిశోధన చేయమని చెప్తున్నాడు. అందుకని పాపం పరిశుద్ధ గ్రంథంలో మీరు గమనించినట్లయితే ఆ ప్రియుని బిడ్డలారా, దేవుడు ఆ కయీను హేబెలు ఇద్దరు శ్రేష్టమైన ఇచ్చాడు, ఇద్దరు కూడా శ్రేష్టమైన ఇచ్చాడు. కానీ ఎవరి అర్పణ స్వీకరించాడు దేవుడు? కారణం ఏంటి? హేబెలేమో ఉత్సాహంగా సంతోషంగా ఇచ్చాడు, కయ్యూనేమో అనుకుంటే ఇచ్చుంటాడు. అందుకని హేబేలు దీవించినట్లుగా కయ్యూని దేవుడు దీవించలేకపోయాడు. తద్వారా హేబేలు మీద కయీను ఏం పెట్టుకున్నాడు? కోపము, పగ పెట్టుకొని ఏం చేస్తా ఉన్నాడు? అతన్ని చంపడానికి కూడా వెనుకాడలేదు, వెనుకాడలేదు. మీరు గమనించండి, ఇచ్చేవారు దీవించబడుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. మనకి అన్ని ఉన్నా ప్రియులారా, మనము మన మన చేతులు పిసుకు పిసికామనుకోండి, వాళ్ళ దేవుడు ఏమనంటే ఊచ చేయగలిగిన వారు అని అంటాడు. ప్రభు సన్నిధి రాలేదనుకోండి, వారిని ఏమనంటే ఊచ కాలు కాలు కలిగిన వారు అని అంటాడు. ప్రభు సన్నిధిలో ప్రియులారా ఇదిగోండి, మనము యథార్థముగా నీతిగా లేకపోయామనుకోండి, దేవుడు వారిని ఏమంటాడు తెలుసా? ఆజ్ఞానుసారంగా జీవించలేదు కాబట్టి సోమరి, లేకపోతే ఆ వ్యర్థులు, వ్యర్థమైన వారని పిలుస్తూ ఉంటాడు. అందుకనే ప్రభు సన్నిధిలో ఆహారం ఉండునట్లు ప్రియమిడ్లరా, ప్రథమ ఫలములను దశమభాగములను దేవుడు ఆ ఆ ప్రభు బలిపీఠం మీదకు తీసుకొని వచ్చి చెప్పి ప్రార్థన చేపించుకొని వెలుట అనేది మీకెంతో ఆశీర్వాదకరమైన పరిస్థితి. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. అందుకే ఇది కృతజ్ఞతకు సూచన కనబడుతుంది. ప్రియమిడ్లరా, ఈ ఈ ఈ ఈ ఇవ్వడం అనేది రెండోది ఏంటో తెలుసా? విశ్వాసం యొక్క వ్యక్తీకరణ అంట. చెప్పండి, విశ్వాసం యొక్క వ్యక్తీకరణ. నీలో విశ్వాసం ఉంది అనేది ఎలా తెలుస్తుందంటే నువ్వు ఇచ్చేదాన్ని బట్టే తెలుస్తుంది. హల్లెలూయా. నాకు నచ్చంది ఏంటో తెలుసా? మీరేమని అనుకోండి, అంతా బాగానే చేస్తారు. కానీ సేవకుడి దగ్గరికి వచ్చేళ్ళకి ఏం చేస్తారంటే, కూర్చోండి అయ్యారు. ఏమంటారు చెప్పండి? ఓయ్ ఏమంటారు చెప్పండి? కూర్చోండి అండి అని అంటారు. ఇది పోరాటం. చెప్పండి, ఇదే పోరాటం? ఆత్మీయ పాపం. ఒక ఆయన యుద్ధం చేసి వచ్చాడు. ఎవరు? అబ్రహాం. అంతలో ఎవరు కనపడ్డాడు? మెల్కీసెదెకు, షాలేము రాజైన మెల్కీసెదెకు కనపడ్డాడు. ఆ మెల్కీసెదెకు ఏం చేశాడు? అలసిపోయినా సొలిసిపోయినా అతనికి ఆహారము ఇచ్చాడు. అప్పుడు ఈ అబ్రహాం ఏం చేశాడు? తనకు కలిగినంతటిలో, ఆది కాండం పద్నాలుగు అధ్యాయం పద్దెనిమిది నుండి మీరు గమనించినట్లయితే అక్కడ అంటాడు, ఏమంటాడు చదవండి.
మరియు షాలేము రాజైన మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను
మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షరసమును తీసుకొని వచ్చెను.
వచ్చెను అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు.
అతడు అబ్బా హల్లెలూయా, సర్వోన్నతుడగు దేవుని యాజకుడు.
యాజకుడు. అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి
అప్పుడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడైన దేవుని వలన
ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదింపబడును గాక అనియు అబ్రహాము ఆశీర్వదింపబడును గాక అనియు
అమ్మా అబ్రహాము ఆ ఆశీర్వదించబడును గాక అనియు నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన
నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడును గాక అనియు చెప్పెను.
చెప్పెను.
అప్పుడు అతడు
హల్లెలూయా. అప్పుడు వెంటనే ఏం చేశాడు ఆయన? అబ్రహాము
అన్నిటిలో ఇతనికి పదియవ వంతు ఇచ్చెను.
ఏమిచ్చాడంట? పదియో వంతు ఇచ్చెను. దేవునికి స్తోత్రం. ఆహారం పెట్టాడండి. ఆహారమే మనం తీసుకునే రొట్టె, ఆయన శరీరము, ఆయన యొక్క రక్తము. అది మన బలాన్ని ఇస్తుంది. హల్లెలూయా. అది మనకు శక్తినిస్తుంది. అది మనల్ని విమోచిస్తుంది. ప్రభు మార్గాన్ని సిద్ధపరుస్తుంది. ఆయనతో ఏకమవడానికి అది మనం ఉరికొల్పుతుంది. కాబట్టి అట్టి విధమైనటువంటి భాగ్యాన్ని మీరు ఏం చేయాలి? వ్యర్థపరచుకోవాలా చెప్పండి? వ్యర్థపరుచుకోనకుండా అట్టి ఆశీర్వాదాన్ని పొందుకోవాలి అని అంటే అబ్రహాము చేసినటువంటి కార్యాన్ని మనము కూడా తప్పక చేయాలి. చేస్తారా? చేస్తామన్నా చేస్తాను. ఒప్పుకోరా? మేము చేయమా? టీచర్ గారు ఒప్పలేదు ఇంకా. దేవునికి స్తోత్రం. చేస్తారా చేయరా? ఎత్తన్నా మంచి దేవుడు ఇప్పుడే దీవించొచ్చామో. ఈ కోతకాల పండుగన దేవుడు అంటున్నాడు, అబ్రహామును దీవించినట్లుగా నిన్ను దేవుడు దీవించాలని ఆశపడుతున్నాడేమో. దేవునికి స్తోత్రం. సంఖ్యాకాండం పద్దెనిమిది ఇరవై ఒకటో మాట అంటాడు. ఏమంటాడంటే, ఇదిగి ఇదిగో లేవీయులు చేయు సేవకు అనగా ప్రత్యక్షపు గుడారం యొక్క సేవకు నేను ఇశ్రాయేలు యొక్క దశమ భాగములన్నిటినీ వారికి స్వాస్యముగా ఇచ్చితిని.
సేవకు నేను ఇశ్రాయేలు యొక్క దశమ భాగములన్నిటినీ వారికి స్వాస్థ్యముగా ఇచ్చితిని ఇచ్చితిని.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏమన్నాడండి?
లేవీయులు చేసే
ప్రత్యక్షపు గుడారం యొక్క సేవకు నేను ఇశ్రాయేలు యొక్క దశమ భాగములన్నింటినీ ఎవరికి స్వాస్యంగా ఇచ్చాడు?
దశమ భాగములన్నిటినీ వారికి
ఆయన మందిరములో సేవ చేసేటువంటి లేవీలకు స్వాస్యముగా ఇచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
లేవీలకు ఎందుకు ఇవ్వాలి? మా ఓయ్ లేవీలు దేవుడు ఎందుకు యాజకులుగా నిర్ణయించుకున్నాడు తెలుసా? అబ్రహాం అంట మెల్కీసెదెక్కి ఇచ్చేటప్పుడు ఏమి ఇచ్చేటప్పుడు? ప్రథమ ఫలాలు కానీ దశమ భాగాలు కానీ ఇచ్చేటప్పుడు ఆ, ఆ అబ్రహాము యొక్క అబ్రహాము ఆ, ఆ, అబ్రహాం కాదనుకుంటా. దేవునికి స్తోత్రం. చెప్తాను ఆగండి. పరిశుద్ధ గ్రంథంలో చూడండి, చూడండి ఒక్కసారి చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో మీరు చూసినట్లయితే ఎందుకు ఇవ్వాలి అని అంటే అక్కడ చాలా ఆయన కడుపులో ఉంటాడు. ఎవరి కడుపులో అంటే ఇశ్రాయేలు యొక్క కడుపులో, యా-, ఆ, యాకోబు గారి యొక్క కడుపులో ఆయన ఉంటాడు. దేవునికి స్తోత్రం. లేవి, లేవి, ఆ, లేవి ఎవరి కొడుకు? యాకోబు గారి కొడుకు. కాబట్టి ఆ యాకోబు గారి యొక్క గర్భం, ఆ, ఆ, ఇచ్చేటప్పుడు యాకోబు గారికి, ఆ, అంటే లేయా యొక్క కడుపులో ఈ, ఈ లేవీయుడు ఉండడాన్ని బట్టి ప్రియ బిడ్డలారా, లేవీని గోత్రాన్ని దేవుడు యాజకులుగా హెచ్చింప చేశాడంట. దేవునికి స్తోత్రం. అందుకనే దేవుడు లేవీని ఏం చేశాడు? యాజక సమూహముగా ఏర్పాటు చేశాడు. అందుకనే ప్రియ బిడ్డలారా, మనం ఎలా ఇవ్వాలంటే ఇదిగోండి, దాతృత్వ హృదయం కలిగి ప్రభు సన్నిధిలో, చెప్పండి ఏ సన్నిధిలో అండి? ప్రభు సన్నిధిలో మన, ఆ, ప్రభు చిత్తం నెరవేర్చినట్లు ఎంతో ఉదారంగా ఆ దేవునామాన్ని ప్రశంసించేదిగా, ఇదిగోండి అందరి పట్ల దయా ప్రేమలు కలిగి ఉండినట్లుగా మనము ఆయనకి దాతృత్వ హృదయం కలిగి అనుగ్రహించాలని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. ఆయన పని కొరకు ఉపయోగించాలి, పేదల కొరకు ఉపయోగించాలి. ప్రియ బిడ్డలారా, ఇదిగోండి, ఆ, సేవకుల కొరకు ఇదిగోండి ప్రియ బిడ్డలారా మనము తీయాలి. ఇదిగోండి మనకున్నటువంటి దాంట్లో నుండి అందరినీ ప్రేమిస్తూ అందరినీ గౌరవిస్తూ ఆ ప్రభు సన్నిధిలో నీకు ఇచ్చినటువంటి విధానాన్ని బట్టి దయచేయాలి. మరి సేవకులుగా మేమేం చేయాలి? మాకు ఒక నియమం ఉంది, ఏంటో తెలుసా? ప్రశస్త భాగం అంట. ఏ భాగం చెప్పండి? ఏ భాగం విన్నారు ఎప్పుడైనా? అది ప్రశస్త అర్పణ అని అంటాం. ఏ అర్పణ? వచ్చిన మీరిచ్చినటువంటి దాంట్లో నుంచి మేము ప్రశస్త అర్పణ తీసి మేము మా తండ్రికి ఇవ్వాలి. హల్లెలూయా. అందరూ చెప్పండి హల్లెలూయా. ఇదంతా ప్రియ బిడ్డలు ఎంతో చక్కగా ఉంది. చాలా విషయాలను చెప్పుకోవాలంటే. కాబట్టి ఆ ప్రియ బిడ్డలారా, దాతృత్వ హృదయం కలిగి మనం ఇవ్వాలి. ఈ ఈ విధంగా ఇవ్వడం అనేది మనల్ని ఆ దేని సూచనగా ఉందంటే మన యొక్క జవాబుదారీతనానికి, ఆ ప్రభు సన్నిధిలో ఆ మనము సారథులుగా పనివారిగా ఉన్నాము అనేటువంటి దానికి సూచనగా ఈ భాగము కనబడతా ఉంది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఒకటో కొరింథీయులు పదహారో అధ్యాయం రెండో వాక్యం మీరు చూసినట్లయితే అక్కడ ఈ విధంగా అన్నాడు.
నేను వచ్చినప్పుడు
ఏమన్నాడు తెలుసా? పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను గలతీయ సంఘమునకు నియమించిన ప్రకారం మీరును చేయుడి.
విషయమైతే నేను గలతీయుల సంఘములకు నియమించిన ప్రకారం మీరును చేయుడి. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతి తాను వర్ధిల్లిన కొలది తాను వర్ధిల్లిన కొలది
నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడు ఏమన్నాడండి? తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ.
తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను చేయవలెను.
హల్లెలూయా. ఇప్పుడు ఆదివారం వచ్చారు కదా మీరు అందరూ. అమ్మా లాస్ట్ మాట, ఆదివారం అందరూ ఇప్పుడు ఇవాళ ఏ వారం? ఇదో ఇటు చూడండి, ఆదివారమేనా? వర్ధిల్ల ఈ వారం అంతా వర్ధిల్లాం కదా, వర్ధిల్లలేదా? దీవించబడలేదా? ఈ నెలంతా వర్ధిల్లంపడ్డాం కదా, ఆశీర్వదించబడలేదా? వర్ధిల్లం కొలది ఏమంటున్నాడు అమ్మా?
తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను.
ఆ? తాను వర్ధిల్ల కొలది తన యొద్ద కొంత సొమ్ము.
తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను.
దేవునికి స్తోత్రం. ఇది గలతీయ సంఘానికి ఇచ్చాడంట. ఇప్పుడు ఎవరికి ఇస్తున్నాడంట? కొరింథీ సంఘానికి కూడా దేవుడు. అది ఎవరికి ఇచ్చేదంట? పరిశుద్ధుల కొరకు. పరిశుద్ధులు అంటే సేవకులే పరిశుద్ధులు. కొన్ని సంఘాల్లో సేవకులు ఏమంటారు తెలుసా? పరిశుద్ధులు అని అంటారు. ఏమంటారు చెప్పండి? పరిశుద్ధులు. మనమే రోడ్డు మీద ఎగరా వచ్చారా ఏమంటారు చెప్పండి? కొంతమంది పిల్లలు మీరు కాదులేండి, వేరే వాళ్ళు అటు పల్లెటూరుకి వెళ్ళినప్పుడు బండి మీద వెళ్తుంటే అయ్యగారు వచ్చాడు, అయ్యగారు వచ్చాడు ఏమంటారు చెప్పండి అమ్మా? ఎగిలిగా కేకలేయడం, లేకపోతే గట్టి గట్టిగా అరవడం, చిన్నోడైనా పెద్దోడైనా అలుసు ఎవరైనంటే సేవకులే. చెప్పండి, గ్రామం మొత్తానికి అలుసు ఎవరయ్యానంటే సేవకుడు అనుకుంటున్నారు. కాదు కాదు, ప్రభు సన్నిధిలో వారికి పౌలు గారు పెట్టిన పేరు తెలుసా? పరిశుద్ధులు. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి, పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను గలతీ సంఘమునకు నియమించిన ప్రకారం మీరును చేయుడి. మీలో ప్రతి వాడు తన వర్ధిల్ల కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయాలి.
తన యొద్ద కొంత సొమ్ము నిల్వ చేయవలెను చేయవలెను.
వారు సువార్త పరిచర్య చేస్తున్నారు కాబట్టి మీరు మీకు అనుగ్రహించిన కొలదిలో ఆ వారికి ఇచ్చినట్లు తడవ చేయకుండా ముందుగానే తీసి పెట్టుకొని ఏం చేయాలంట? బైబిల్ గబగబ గబగబా ఎట్టెత్తకుండా ఎట్టా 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 అయ్యగారు కనపడట్లేదు. అయ్యగారు ఏం కనపడట్లేదు? ఓయ్ ఏం కనపడట్లా? కనపడట్లేదు అయ్యగారు. ఇవన్నీ ట్రిక్స్, చీప్ ట్రిక్స్. ఇవన్నీ గమనించండి. సిద్ధపడి ఉండాలి. హల్లెలూయా. ఇచ్చేదానికైనా సిద్ధపడి ఉండాలి, రాకడ కొరకైనా సిద్ధపడి ఉండాలి. అట్టి వారి దేవుడు ఏమంటే బుద్ధి కలిగిన ధనికులు. ఏమనుకో మాట ఒక మాట చెప్తాను ఆ ప్రియ బిడ్డలారా, ఏమంటే ప్రభు సన్నిధిలో ఇచ్చుటకు మనం ఎప్పుడు వెనకాడకూడదు. హల్లెలూయా. అది ఏ కార్యమైనా, అది ఏ ఈవెంట్ అయినా, ఏ పనైనా నువ్వు ఇవ్వు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు కోత కాలపు పండగ కాబట్టి చాలా మందికి అమ్మ కవర్లు అందినాయా? నేనే ఇంటింటికి వచ్చి ఇచ్చాను. కారణం ఏంటంటే మేము పరిచయం చేసేటప్పుడు అలాగే చేసేవాళ్ళం, ఇచ్చేవాళ్ళం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇచ్చి మిమ్మల్ని అందరినీ ఈ సేవ పరిచర్య నిమిత్తమై బలపరచమని కోరుతా ఉన్నాం. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. ప్రియమిళ్ళరా, మీరు ఆ ఇచ్చిన కొలది మీరు హెచ్చించబడతారు. కొంచెముగా ఇచ్చేవాడు కొంచెముగా, బహుగా ఇచ్చేవాడు విస్తారముగా ఫలిస్తాడు అనేటువంటి విధానాన్ని మీరు యోచన చేసుకొని మీరు గుప్పిళ్ళు విప్పండి. అది ఆదివారము అనుగ్రహించేటువంటి ఈ దేంట్లో దీన్ని ఏమంటారు మనం? చందా అంటారా, కానుక అంటారా? ఓయ్ ఏమంటారమ్మా? మీరేమంటారు? చందా అంటారా, కానుక అంటారా? కానుకంటే ఎట్లుండాలి? పది రూపాయలు, ఇరవై రూపాయల కాగితాలు, యాభై రూపాయల కాగితాలు కాదమ్మా. వారానికి నీ ఇంటికి ఒక వంద రూపాయలు తెలియకపోతుంది దేవునికి, సేవకి, అయ్యగారికి. చెప్పండి. మీకు ఏం తెలుసా? నాకు వచ్చే చందా ఎంతో తెలుసా? ఫస్ట్ వారం రెండు వేలు, మొదటి వారం, రెండో వారం పన్నెండు వందలు, మూడో వారం పదకొండు వందలు, నాలుగో వారం కూడా పదకొండు వందల యాభై, పన్నెండు వందల యాభై వస్తున్నాయి. ఆ విషయం నేను ఎవరికి చెప్పలే అంతవరకు, నేను రాసుకుంటున్నా అంతే, నేను అడగను. కారణం ఏంటో తెలుసా? మీకే తెలియాలి అది. దేవునికి స్తోత్రం. మీకే తెలియాలి.
మొన్న కూడా వెళ్ళి అడిగాను నేను తండ్రి గారిని, తండ్రి గారు Kondapalli ఒకటి కలపండి, లేకపోతే నన్ను మార్చేయండి అన్న. కలిపితే కలపండి, లేకపోతే నన్ను మార్చేయండి అని చేతులు పట్టుకుని అడిగా. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. మీరు చెప్పరులే. చూడండి ప్రియుల బిడ్డలారా, ఇప్పుడు ఈ సంవత్సర ఎనిమిది నెలలు కూడా నేను ఎక్కడికి బయటికి వెళ్ళా, కానీ పోయిన వారం నుంచే కరువు పనికి వెళ్తున్నా. మా ఆవిడ నేను ఇద్దరం కలిసి. ఏ పనికి వెళ్తున్నాం? కరువు పనికి. పోయిన ఆదివారం నుంచి వెళ్తున్నాం ఇద్దరం కలిసి. ఈ వారం కూడా వెళ్తాం. ఏ ఎన్ని ఖాళీలు ఉంటే అన్ని ఖాళీలు వెళ్తాం. ఎందుకంటే ఆడకడం ఇష్టం లేదు. శ్రమపడి మనము దేవుని పరిచర్యలో ఉండాలి. లేకపోతే దేవుడు ఎలా ఎత్తితే, దేవుని ప్రణాళిక ఎలా ఉంటే అలాగే, అంతే. ఎందుకంటే మన సంఘంలో ఈ అంశం గురించి వారం వారం చెప్తే ఏమంటారు తెలుసా? అయ్యగారు డబ్బు కోసం చెప్తున్నారంట. తొందరపడి మనము ఒక ఇంటికి రెండు మూడు సార్లు వెళ్ళామనుకోండి, ఆ ఆ ఇంటి వారు అనే మాట పూర్వకాలంలో నేను విన్నా. పూర్వం చేసినటువంటి ప్రాంతాల్లో ఏడు సంవత్సరాలు, ఏడున్నర సంవత్సరాలు ఒకే ప్యారిష్లో చేశా. దేవునికి స్తోత్రం. ఎన్ని సంవత్సరాలు అండి? ఏడున్నర సంవత్సరాలు. గమనించండి, దేవుడు నా పరిచర్యను దీవిస్తా ఉన్నాడు, నా కుటుంబాన్ని పోషిస్తా ఉన్నాడు, దేవుడు సంఘము ద్వారా నన్ను ఎంతగానో హెచ్చిస్తా ఉన్నాడు. హల్లెలూయా. అందరూ చెప్పండి హల్లెలూయా. ఎందుకంటే కొంచెమే వచ్చినా దాన్ని ఫలింపచేసేది ఎవరు చెప్పండి? దేవుడే. నువ్వు ఎంత ఇవ్వని అది దేవుడే ఇస్తాడు. దాన్ని విస్తరింపచేసేది దేవుడే. విత్తు విత్తేది ఒకడు, నీరు పోసేది మరి ఒకడు, దానికి ఎరువేసేది ఇంకొకడు, దాన్ని పంట కోసేది వేరొకడు, దాన్ని ఫలాలు అనుభవించేది బట్ కానీ సమస్తం చేసేది ఎవరంట? దేవుడే. హల్లెలూయా. నేను అనుకుంటా నా ప్రార్థనలో నా పోర్షన్ ఏంటి, నా యొక్క దాన్ని ఏమంటారంటే నా యొక్క వ్యక్తీకరణ ఏంటి, లేకపోతే నా యొక్క జవాబుదారీతనం ఏంటి, నా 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 యొక్క అజమాయిషి ఏంటి ప్రభువా అని చెప్పి రోజు ప్రార్థన చేసుకుంటా. దేవునికి స్తోత్రం. నేను ఎవరికి ఏ విధంగా ఉపయోగపడగలను, నేను ఎవరికి ఏ విధంగా ప్రార్థన సహాయం ఇవ్వగలను, ఎవరికి ఏ విధంగా ఉన్న అవసరతను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేయగలను ప్రభువా, ఇదిగో అట్టి విధంగా నడిపించి వాడుకో ప్రభువా అని చెప్పి అనుదినము ప్రార్థన చేసుకున్నాను. ఆ అనుదిన ప్రార్థన బట్టే దేవుడు నన్ను రక్షిస్తూ, కాపాడుతూ, పోషిస్తూ వస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మీరును కూడా ప్రియులారా ప్రభు సన్నిధిలో ఇచ్చి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోండి. దయచేసి చినిగిపోయిన నోట్లు, మడత పెట్టిన నోట్లు అయ్యగారికి ఇవ్వాలి కదా అని చెప్పేసి ఏమండి పది రూపాయలు ఇరవై రూపాయలు అనేటువంటి నోట్లు దయచేసి వెయ్యమాకండి. దేవుని స్తోత్రం. నువ్వు బహుగా ఇవ్వు, బహుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని స్తోత్రం. ఇటు మాటలు దేవుడు దీవించి ఈ కోత కాలమున పండుగ రోజున ప్రియ బిడ్డలారా మనందరూ కూడా లేచి నిలబడి ఒక చక్కని పాట పాడుకుంటూ, ఏ పాట అన్నారు అయ్యగారు ఏదో అన్నారు, నీ ధనము నీ ఘనము అనే పాట పాడుకుంటూ దయచేసి ప్రతి ఒక్కరు కూడా టీచర్ గారికి ఒక మనవి చేస్తా ఉన్నాను. ఏంటంటే వచ్చే ఆదివారం నుంచి ఒక బాక్స్ ఇక్కడ పెట్టండి, సందా బాక్స్ పెడితే అందరూ ఎక్కడికి వచ్చి కనపడాలి?